నమస్తే, welcome to Popcorn Media Entertainment. War two అలాగే కూలీ మనం చూసుకున్నట్లయితే ఆగస్టు పద్నాలుగున రిలీజ్ అవబోతున్నాయి. ఇంకా కొద్ది రోజులు ఉంది కాబట్టి మరి ఈ రెండు మూవీస్కి సంబంధించిన బుకింగ్స్ ఎలా ఉన్నాయి, టికెట్స్ కానీ థియేటర్ బుకింగ్స్ ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. మరి వీటి గురించి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist Hem Sundar sir. మరి సార్ని అడిగి దీనికి సంబంధించిన విషయాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
Sir, War two and Coolie ఈ టూ మూవీస్ మనకు ఆగస్టు ఫోర్టీన్త్న పోటీ పడబోతున్నాయి కాబట్టి మనం ఇంకా చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉన్నట్టుంది అంతే సార్. ఒక ఫైవ్ సిక్స్ డేస్, ఒక వన్ వీక్ అనుకోండి ఇంకా. సో మరి బుకింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి అంటారు సార్?
అంటే ఓవర్సీస్లో ఎప్పుడో బుకింగ్ స్టార్ట్ అయింది కదా, అక్కడ నువ్వా నేనా అంటే పోటీ పడితేనే అనుకున్నారు, ప్లాన్ చేసుకున్నారు.
ఓకే.
అలాగే వార్ టూ బుకింగ్స్కిను వాళ్ళకి ఎక్కువ థియేటర్స్ వాళ్ళు వేసుకున్నారు, వార్ టూ వాళ్ళు వేసుకున్నారు. ఇంకా కొద్ది దానికి తక్కువగా కూలీకి వేసుకున్నారు.
ఓకే.
కానీ చూసుకుంటే బుకింగ్ చూసుకుంటే ఇదేమో వీక్ అయిపోతుంది వార్ టూ, కూలీ హవా ముందు.
ఓకే.
ఓవర్సీస్ మార్కెట్లో అక్కడ కూలీ హవా ఎక్కువగా ఉంది.
బట్ ఇటు బుకింగ్స్ పరంగా చూ
అదే వాళ్ళే జోరు పెంచారు, వీళ్ళు బేజారుగా ఉన్నారు వారు వాళ్ళు.
కానీ ఇప్పుడు చాలా ఫైర్లో ఉన్నారు కదా సార్ వార్ టూ.
ఇప్పుడు వార్ టూ వాళ్ళు ఫైర్లో ఉన్నా కానీ ఓవర్సీస్ మార్కెట్కి వచ్చేసరికి ఏమవుతుందంటే రజనీకాంత్కి కొంత క్రేజ్ ఉంది.
ఓకే.
ఓవర్సీస్ మార్కెట్లో ఇంటర్నేషనల్గా బాగా క్రేజ్ ఉంది.
ఓకే.
ఆ క్రేజ్ వల్ల సాధారణంగా మనకు తెలుసు, ఆ రజనీకాంత్ సినిమాలో రిలీజ్ అవుతుంది అంటేనే సెలవులు ప్రకటించేస్తారు కంపెనీల వాళ్ళు.
అవును.
అలాంటి మరి అక్కడ పరిస్థితి చూసుకుంటే, మరి బుకింగ్స్ చూసుకుంటే కూలీ బాగా స్పీడ్గా ఉంది. దానితో పోల్చుకుంటే వీళ్ళు వీళ్ళు ముందుగా ఎక్కువ థియేటర్లో ఇచ్చేసుకున్నా కానీ అంత స్పీడ్ ఇది లేదు. కలెక్షన్స్ చూసుకుంటే దానికి దీనికి చాలా వేరియేషన్ కనిపిస్తుంది ఇప్పుడు వరకు చూసుకుంటే, ట్రెండ్ చూసుకుంటే.
ఓకే. ఇప్పటి వరకు. సో మరి ఎలా ఉందంటారు సార్? నాకు అంటే మా చాలామందికి అనిపించింది ఏంటంటే సార్, వార్ టూ మొన్నటి వరకు ఏమి అప్డేట్ ఇవ్వట్లేదు, చాలా సైలెంట్గా ఉంది అనుకున్నారు. బట్ కూలీ అనేది ప్రమోషన్స్లో కానీ చాలా హైప్ ఇస్తూ వస్తుంది. సో బట్ ఈ రెండింటికి ఎలా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు ఇక్కడ ఇండియాకి వచ్చేసరికి నార్త్ ఓవర్సీస్ మార్కెట్ అయితే అలా ఉంది. ఇప్పుడు ఇండియన్ మార్కెట్కి వచ్చేసరికి నార్త్లో వాళ్ళ హవా ఎక్కువ ఉంది.
ఓకే.
ఎవరిది? వారు.
వార్ టూ
ఎందుకంటే యష్రాజ్ ఫిలిమ్స్ ఆదిత్య చోప్రాకి అక్కడ గ్రిప్ ఉంది.
ఓకే.
మొత్తం థియేటర్లన్నీ వాళ్ళు చాలా వరకు మంచి మంచి ఐమాక్స్ థియేటర్ కానీ ప్రీమియం స్కీల్స్ స్క్రీన్స్ అన్నీ మంచి మంచి స్క్రీన్స్ అన్నీ వాళ్ళు ముఖ్యంగా పీవీఆర్ ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళు ఆక్యుపై చేశారు ఎక్కువ.
వార్ టూ తీసేసుకో. సార్.
మరి ఈ పరిస్థితుల్లో మరి కూలీకి అన్యాయం జరిగిపోతే ఏంటి పరిస్థితి?
అవును. ఇది
ఇక్కడ మళ్ళీ అమీర్ ఖాను చక్రం వడ్డీ వేయాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే.
అమీర్ ఖాను దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి దీంట్లో ఒక వేషం వేశాడు కాబట్టి ఆ పీవీఆర్ యజమానికి అజయ్కి ఫోన్ చేసి, నువ్వు మీరు చేయండి మన సినిమాకి సపోర్ట్ చేయాలి, ప్రీమియం షోలు వేసుకోవాలి, ఇది ఎందుకంటే రెండు సినిమాలకు న్యాయం జరగాల్సిందే, కానీ కూలీకి సపోర్ట్ చేయమని ఆయన రిక్వెస్ట్ చేశాడు,
చేయాలి. ఓకే. ఓకే. కూలీకి కూడా కొంచెం సపోర్ట్ చేయండి అని చెప్పి.
సపోర్ట్ చేయమని. ఇప్పుడు అదే ఇప్పుడు షేర్ అవుతాయి ఇప్పుడు థియేటర్లో ఖచ్చితంగా పీవీఆర్ వాళ్ళు ఖచ్చితంగా, మరి ఎందుకంటే అక్కడ హృతిక్ వాళ్ళ Yash Raj film banner value, Hrithik value ఇవన్నీ ఉంటాయి. కూలీకి వచ్చేసరికి మరి ఈయన కేవలం అమీర్ ఖాన్ మీదే. అంటే అమీర్ ఖాన్ ఎందుకు చెప్పాడంటే రజనీకాంత్తో ఉన్న ఫ్రెండ్షిప్పు, సినిమాలో చేయటం, ఈ రెండు అంశాలు చూసుకుని మరి అక్కడ నార్త్లో కూలీకి అన్యాయం జరగకూడదు.
హ్మ్.
ఎందుకంటే స్టార్టింగ్లో ఉన్న కలెక్షన్స్ కీలకం ఏ సినిమాకైనా సరే.
అవును. అవును.
ఒక రికార్డు కలెక్షన్స్ రావాలంటే పోటీ అనివార్యం అయిపోయింది, దీన్ని ఆపడానికి సాధ్యం కాదు. ఫిక్స్ అయిపోయినాయి, అంత ప్లాన్ చేసుకున్నారు కాబట్టి బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయినాయి కాబట్టి దీన్ని ఆపడం అనివార్యం, ఇక ఇది అనివార్యం అది.
ఓకే.
కాబట్టి వీళ్ళు ఎవరికి వాళ్ళే ఇక మంచి మంచి థియేటర్లో అన్నీ ఆక్యుపై చేసుకుంటున్నారు. థియేటర్లు లేని పరిస్థితి వస్తే ఇబ్బందే కదా. ఇప్పుడు టాక్ బయటకు వచ్చిన తర్వాత అది వేరే విషయం, ఆ తర్వాత కలెక్షన్స్ అన్నీ వేరే విషయం.
ఇప్పుడు నార్త్లో ఎలా ఉందో మాకు చెప్పారు కాబట్టి ఇప్పుడు సౌత్లో ఎలా ఉందంటారు?
సౌత్కి వచ్చేసరికి ఖచ్చితంగా ఇక్కడ రజనీకాంత్ హవా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నాగార్జున గారు ఉన్నారు, రజనీకాంత్, మరి ఏ స్టేట్కి ఆ స్టేట్ హీరోలు ఉన్నారు.
సో మొత్తం కవర్ చేసేసారు.
కవర్ చేసేసారు.
అవును.
ఏమవుతుంది ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు బాలీవుడ్కి, ఇప్పటికే బాలీవుడ్ వాళ్ళు సౌత్ మీద గుర్రుగా ఉన్నారు. వీళ్ళు హిట్లు కొట్టేస్తున్నారు, వీళ్ళు ముందుకెళ్ళిపోతున్నారు, మనమేమో వాళ్ళ హీరోలు, మనం విలన్లమా అంటూ కొద్దిగా ఇదిగా ఉన్నారు, వాళ్ళు గుర్రుగా ఉన్నారు.
వాళ్ళు ఉన్నారు. ఓకే.
ఇప్పుడు అలాంటిది ఇప్పటికే వాళ్ళు ఇప్పుడు ఈ మధ్యన యష్రాజ్ ఫిల్మ్స్కి సయ్యారా పెద్ద కలెక్షన్స్ పరంగా తోపు సినిమాగా నిరూపించుకుంది.
తోపు సినిమా. అవును.
బాలీవుడ్ వెనకబడిపోయిందన్న బాలీవుడ్కి ఒక మంచి పేరు తెచ్చిపెట్టేసింది సినిమా.
అవును.
ఈ మధ్యకి వచ్చిన సినిమాల్లో మంచి పేరు సయ్యారా ఒకటి.
సయ్యారా ఒకటి. Five hundred crores.
ఇప్పుడు ఈ నేపథ్యంలో సౌత్కి వచ్చేసరికి వీళ్ళ హవానే ఉంది, కూలీ హవా ఎక్కువ ఉంది.
ఓకే.
ఇంకెక్కడ బుకింగ్ స్టార్ట్ అయితే ఎలా ఉంటుందో తెలియదు కానీ థియేటర్ల పరంగా, ఎందుకంటే ఎక్కడికక్కడ మంచి వాళ్ళే ఉన్నారు.
హ్మ్.
వార్ టూని వీళ్ళు సితారా వాళ్ళే రిలీజ్ చేస్తారు కాబట్టి అక్కడ సితారా వాళ్ళు చూసుకుంటుంటారు.
ఓకే.
ఇక కూలీకి సంబంధించి ఏషియన్ ఫిల్మ్స్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక మంచి మంచి థియేటర్లో షేర్ అవుతాయి.
సో మొత్తం చూసుకో ఎటు చూసుకున్నా కానీ సౌత్ అంటే సౌత్లో మొత్తం మంచి బ్యానర్సే కనిపిస్తున్నాయి
కాకపోతే కలెక్షన్స్ పరంగా ఇప్పుడు ఎవరు ముందుంటారు, కూలీ ముందుంటుందా, వార్ టూ ఉంటుందా?
అనేది హ్మ్.
ఆ క్రెడిట్ మరి రజనీకాంత్ స్టామినా ఎంత, హృతిక్ రోషన్ స్టామినా జూనియర్ స్టామినా ఎంత, రజనీకాంత్ నాగార్జున స్టామినా ఎంత స్టామినా ఎంత వీళ్ళేమో సీనియర్స్, అటు పక్కేమో juniors, seniors versus juniors.
అనేది juniors Juniors
వారు మాత్రం వన్ సైడ్ కాదు, టూ సైడ్స్.
వన్ సైడ్. బట్ నిజంగా అలానే ఉంది సార్, సీనియర్స్ వర్సెస్ జూనియర్స్ అన్నట్టుగానే ఉంది అసలు. నిజంగా వార్ టూ అని ఎలా పెట్టారో టైటిల్ తెలియదులే కానీ అక్కడ war two two members, ఎటు టూ మెంబర్స్ అటు టూ మెంబర్స్ అన్నట్టుగానే ఉంది అసలు.
అదే ఓల్డ్ is gold అంటారు కదా, మరి ఓల్డ్ is gold అని నిరూపించుకుంటారా, ఓల్డ్ is rolled gold అని నిరూపించుకుంటారా?
అవును.
వీళ్ళు చేయాలి, రజనీకాంత్ను నాగార్జున.
చేయాలి. నాగార్జున నిజంగానే ఇదొక యుద్ధం అనుకోవాలి సార్, అంటే పెద్ద యుద్ధమే.
అంటే మరి ఈ పైగా ఇది చిన్న సినిమా, చిన్న సినిమా ఏం కాదు, ఒక్కొక్కటి నాలుగైదు వందల కోట్లతో తీసిన సినిమాలు, ఒక వెయ్యి కోట్లతో జరగబోతున్న వారు ఇది ఇది ఆగస్ట్ పద్నాలుగు అనేది.
కాదు, రెండు పాన్ ఇండియా మూవీస్. ఖచ్చితంగా సార్.
మరి వెయ్యి కోట్లు, ఇదో ఇటు ఐదు వందలు ఐదు వందల కోట్లు పెట్టుబడుల పరంగా, బడ్జెట్ల పరంగా, లేదా రాబట్టి రాబట్టి డబ్బుల పరంగా చూసుకుంటే రెండు వేల కోట్లు. వార్ కూలీ లక్ష్యం ఒక వెయ్యి కోట్లు, వార్ టూ లక్ష్యం ఒక వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు.
సో రెండు రెండు వేల కోట్లు. అవును,
మరి మామూలు వారు కాదు కదా, పెద్దవారు అయిపోయింది.
చాలా పెద్ద వయసు. మనకి తెల్లారితే ఇండిపెండెన్స్ డే,
ఆగస్ట్ పద్నాలుగు తారీఖున ఈ వారు అయిన తర్వాత మనకి స్వాతంత్ర సంబరాలు చేసుకుంటాం, స్టార్ట్ అవుతాయి.
సో సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి అనమాట. సో ఆ సెలబ్రేషన్స్ ఈ సెలబ్రేషన్స్ రెండు ఎలా ఉంటాయో చూడాలి.
టగ్ ఆఫ్ వార్గా మారింది.
ఓకే సార్, అటు వార్ టూ అలాగే కూలీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే మాకు చెప్పారు. నమస్కారం.
నమస్తే అమ్మా.